మనోజ్ కాస్త పార్లర్ దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటారు. పట్టేసుకుని సరాసరి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిపోతారు. పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళేసరికి నాకు తెలియదు సార్, మే నేనేమి తీయలేదు అంటూ అమ్మాయి చెప్పేసరికి, లేదు సార్, నన్ను ప్రేమించినట్టు నాటకమాడి నా దగ్గర ఉండవలసిన నలభై లక్షలు ఇద్దరు జాయింట్ అకౌంట్ మీదే ఉండేవి, ఆ నలభై లక్షలు కూడా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకుంది, బ్యాంక్ మేనేజర్ ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి అని చెప్పి మొత్తం చూసేసరికి ఇంకా ఇన్స్పెక్టర్ కూడా, నువ్వు తీసుకున్నావు కదమ్మా, తన అకౌంట్లోంచే కదా నువ్వు తీసుకున్నావు నలభై లక్షలు, మరి ఇప్పుడేంటి నాకు తెలీదు అని చెప్తున్నావు, ఏంటి కేసు పెట్టి లాకప్లో పెట్టమంటావా ఏంటి, లేక నేరం ఒప్పుకుంటావా అని చెప్పాను. కానీ మాకు సంబంధించిన లాయర్ వస్తున్నారని లాయర్ని పిలిపిస్తుంది. పిలిపించేసరికి లాయర్ని కాస్త ఏంటి లాయరు తన వైపు తప్పెట్టుకుని పైగా మాట్లాడుతుంది ఏంటి అనగానే, ఏం ఏంటి సార్ ఏం జరిగింది అని చెప్పనేసరికి మొత్తం వివరించి చెప్పేసరికి, మేడం ఒకసారి మీరు ఎలా పక్కకు రండి మేడం, తప్పు మీదే మేడం, అది అకౌంట్లోంచి వెళ్ళిందని క్లియర్గా కనిపిస్తుంది, ఆయన పర్సనల్ అకౌంట్ నుంచి ఆయన జాయింట్ అకౌంట్ నుంచి మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టు కనిపిస్తుంది కదా మేడం, తప్పు మీదే, మీరు ఒప్పుకోక నలభై లక్షలు ఇవ్వక తప్పదు మేడం అని చెప్పనేసరికి సరే అని నలభై లక్షలు చెక్ రాసి ఇచ్చేస్తుంది. చెక్ రాసి ఇచ్చేసేసరికి ఇంకా ఒకరోజు మనోజు రోహిణి ఇద్దరు కూడా బ్యాంకుకి వెల్ వెళ్ళడం చూస్తాడు బాలు. అయితే చెక్కు ఇచ్చిన వెంటనే వెంటనే డబ్బులు అవ్వవు కదా, ఇచ్చిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత రమ్మని చెప్పగానే సరేనని చెప్పి ఇంకా చెక్ ఇచ్చేసి వచ్చేస్తారు. వచ్చేసేసరికి బాలుకి ఎందుకో అప్పుడు అనుమానం కలగదు, ఎందుకో ఏ పని మీద వెళ్ళారేమో అనుకుంటాడు. మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళడం చూసి బాలు కాస్త వాళ్ళు లోపలికి వెళ్ళి మేనేజర్తో మాట్లాడడం అంతా చూస్తాడు. అంతా చూసిన తర్వాత ఇదేంటి వీళ్ళు డైరెక్ట్గా మేనేజ్ దగ్గరికి వె మేనేజర్ దగ్గరికి వెళ్తున్నారు, అసలు మేనేజర్తో ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూనే చాటుగా ఉండేసరికి వాళ్ళు కాస్త మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇద్దరూ సంతోషంగా బయటికి వస్తారు. బయటికి వచ్చేసరికి ఇంకా బాలు వెళ్తాడు. సార్ నాకు ఒక హెల్ప్ చేస్తారని కానీ ఏంటండి అనగానే, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చారు కదా, వాళ్ళు ఎందుకు వచ్చారో ఏంటో చెప్పగలరా అని చెప్పాను. కానీ మీరెవరు అనగానే తను నా అన్నగారే అని చెప్పనేసరికి తనని అడగొచ్చు కదా అనగానే తను చెప్పే ఉద్దేశమే ఉంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతాను సార్, ప్లీజ్ సార్ చెప్పండి అనగానే సరేనండి నాకు ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు మొన్న నలభై లక్షల ఒక చెక్కు తీసుకొచ్చారు. కల్పన అనే మేడ కల్పన అనే వ్యక్తి చెక్ ఇచ్చింది. ఆ చెక్ని కాస్త తన వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు. మనోజ్ పేరు మీద ఉన్న అకౌంట్లోనే ఆ చెక్కు పడింది అని చెప్పనేసరికి సరే సార్ thank you అని చెప్పి అక్కడి నుంచి బాలు వచ్చేస్తాడు. అమ్మ లక్షల మింగినోడా, అయితే ఆ కల్పనను పట్టుకుని ఆ కల్పన ఇచ్చిన నలభై లక్షల రూపాయలు నువ్వు నీ పెళ్ళం కలిసి నీ మీరు దాచేసుకుంటారా? ఇంట్లో నాన్నకు చెప్పే పని లేదా? సరే ఇప్పుడే కదా అమౌంట్ అకౌంట్లో పడింది, నాన్నకు చెప్తారేమో చూస్తాను, చెప్పకపోతే అప్పుడు నేను విషయాన్ని బయట పెడతాను అని చెప్పి బాలు కాస్త అనుకుంటాడు. అనుకున్న బాలు ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న మనోజ్ నీకేమైనా చెప్పాడా అనగానే, నాకేం చెప్తాడురా వాడు, వాడు ఎప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాడు కానీ నాకెందుకు చెప్తాడు అనగానే, ఏం చెప్పలేదా అనగానే ఏం చెప్పలేదు నాన్న అని చెప్పనేసరికి, ఏంటమ్మా ప్రభావతమ్మ నీ ముద్దుల కొడుకు పెద్ద కొడుకు నీకేదైనా చెప్పాడా అనగానే, నాకేం చెప్తాడు, వాడికే ఉద్యోగం లేక వాడు బాధపడుతుంటే ఇంకా వాడిని బాధ పెట్టాలనుకుంటున్నావా అని చెప్పనేసరికి, అయితే మీకు ఏ విషయం చెప్పలేదన్నమాట మీ ముద్దుల కొడుకు, నేనిప్పుడు విషయాన్ని బయట పెడతాను అనగానే మళ్ళీ ఏం చేశాడురా వాడు అని చెప్పాను కానీ, ఏ నీ కొడుకు చెయ్యని తప్పుంటుందా? తప్పుల మీద తప్పులు చేయడం నీ కొడుకుకు బాగా అలవాటే కదా, వస్తాడు కదా ఇప్పుడు చెప్తాను. రారా లక్షల మింగినోడా, ఇన్ని రోజులు లక్షల మింగినోడా లక్షల మింగినోడా అని అన్నందుకు గాను ఈరోజు నిజంగానే లక్షలు మింగేశావు కదరా, ఇన్ని రోజులు వేరే వాళ్ళు మింగారు, ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకుని మింగావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పనేసరికి, నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలియదా దొంగన్నయ్య అని చెప్పాను కానీ, ఒరేయ్ వాడు ఏం తప్పు చేశాడురా వాడిని అలా అంటున్నావు అనగానే, వాడు ఏం తప్పు చేశాడా పిచ్చి ప్రభావతమ్మ, నీ కొడుకు అమాయకుడు, బ్రతక నేర్చిన వాడు కాదు, ఎలా బ్రతుకుతాడో ఏంటో అని తెగ ఆరా భయపడుతూ చ చాలా బాధపడేదానివి. నీ కొడుకేమి అమాయకుడు కాదు, గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగేటైపే. కల్పన నలభై లక్షల రూపాయలు ఎత్తుకు వెళ్ళిపోయిందని కదా వీడు మనకు చెప్పాడు అనగానే, అది నిజమే కదా అని చెప్పనేసరికి, అది నిజమే కావచ్చు, ముందు ఆ నలభై లక్షలు నీ దగ్గరికి వచ్చాయా అని చెప్పాను కానీ, నా దగ్గరికి ఎలా వస్తాయి, అది కన ఎక్కడికో వెళ్ళిపోయింది కదా, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసింది కదా అని చెప్పాను కానీ, అవునా మరి నీ అకౌంట్లో ఉన్న నలభై లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చావురా? నువ్వు కష్టపడి సంపాదించేశావా? పగలు రాత్రి నువ్వు నీ భార్య సంపాదించేసి నీ అకౌంట్లో నలభై లక్షలు వేసేసుకున్నారా చెప్పండ్రా అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నాన్న, ఆ కల్పనని ఎలా పట్టుకున్నారో తెలీదు, ఈ మొగుడు పిల్లలిద్దరూ కూడా కల్పనను పట్టుకుని నలభై లక్షల చెక్కు తన దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు పోనీ నీకు చెప్పారా అంటే, పోనీ చెక్కు తీసుకున్న రోజున చెప్పలేదు, చెక్కు వచ్చింది, మొన్న బ్యాంకుకి వెళ్ళారు, వెళ్ళి చెక్కునిచ్చారు, డబ్బులు అకౌంట్లో పడడానికి రెండు రోజులు పడుతుందని చెప్పనేసరికి మళ్ళీ ఈవేళ బ్యాంకుకి వెళ్ళారు. బ్యాంకుకి వెళ్ళి ఆ నలభై లక్షలు కూడా ఈ ఈ మనోజ్ గారి అకౌంట్లోనే వేసుకున్నాడు అని చెప్పనేసరికి, ఒక్కసారిగా రోహిణి ఇటు మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అసలు ఈ విషయం మూడో కంటికి తెలియదు అనుకున్నాం, ఈ బాలుకి ఎలా తెలిసిపోయింది అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. ఏంటి పార్లలమ్మా, నాకు తెలియదనుకున్నావా, నాకు తెలిసిపోయిందని బాధపడుతున్నావా భయపడుతున్నావా అని చెప్పనేసరికి నాకేం భయం బాలు అనగానే మాటల్లోనే తెలిసిపోతుందిలే పార్లలమ్మ, ఇప్పుడు నలభై లక్షల రూపాయలు వీడి దగ్గరే ఉన్నాయి నాన్న, వీడి అకౌంట్లోనే ఉన్నాయి అని చెప్పనేసరికి వెంటనే సత్యం కాస్త మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. వాడు చెప్పేదంతా నిజమేనా? నీ అకౌంట్లో నలభై లక్షలు ఉన్నాయా? ఆ కల్పన దగ్గర నుంచి నువ్వు నలభై లక్షల రూపాయలు తీసుకున్నావా అని చెప్పనేసరికి అది నాన్న అని చెప్పాను కానీ చెప్పరా అని చెప్పనేసరికి తీసుకున్నాను నాన్న, నా అకౌంట్లోనే ఉన్నాయి నలభై లక్షలు అని చెప్పాను కానీ చెప్ప చెల్లు మనిపిస్తాడు సత్యమైతే. మరి నీ అకౌంట్లో ఉన్నప్పుడు నాకు చెప్పాలి కదరా, నువ్వు ఉదయం ఎప్పుడో బ్యాంకుకి వెళ్ళావు, బ్యాంకులో అకౌంట్లో నీ అకౌంట్లో డబ్బులు పడిపోయాయి. మరి పడిపోయిన తర్వాత అయినా సరే నాన్న ఇలా కల్పన దగ్గర నుంచి నలభై లక్షలు తీసేసుకున్నాము, నలభై లక్షలు నా దగ్గరే ఉన్నాయి అని ఒక్క మాట అయినా చెప్పాలి కదరా. ఏదో ఆ డబ్బు నువ్వే కష్టపడి సంపాదించినట్టుగా నీ అకౌంట్లో దాచిపెట్టుకున్నావు, అది నేను ముప్పై సంవత్సరాలు కష్టపడితే సంపాదించిన డబ్బురా, నీ ఒక్కడి సొంతం కాదు, నాకు పుట్టిన నలుగురు పిల్లలకి సమానంగా పంచాల డబ్బుని. పోనీ మీనాని పెళ్లి చేసుకుంటానన్నావు కదా, నీకు వ్యాపారం చేస్తానన్నావు కదా అని సరేనని నలభై లక్షలు చెక్కు నీ చేతికిస్తే అది కాస్త కల్పనకి ఇచ్చావు. ఇప్పుడేమో డబ్బులు వస్తే నీ అకౌంట్లో దాచుకున్నావా? ఏమ్మా రోహిణి, వాడికైతే బుద్ధి జ్ఞానం లేదు, నీకైనా లేదా? మామయ్య గారు కష్టపడిన డబ్బులు కదా, ప్రతిరోజు బాలు లక్షలు మింగినోడా లక్షలు మింగినోడా అంటూ మాటకు ఒకసారి మాట తర్వాత ఒకసారి అంటున్నాడు కదా, మరి ఆ డబ్బుల విషయం ఇంట్లో చెప్పాలి అన్న ఇంగిత జ్ఞానం నీకు కూడా లేదా? వాడితో పాటు వాడు తానా అంటే నువ్వు తందానన్నావా లేక నువ్వే వాడిని నడిపిస్తున్నావా అని చెప్పనేసరికి అది మామయ్య గారు అని చెప్పాను కానీ ఇంకేంటమ్మా, ఎంత మోసం చేస్తారా? ఆ డబ్బులు నేను ముప్పై సంవత్సరాలు రాత్రనక పగలనక కష్టపడితే సంపాదించిన డబ్బులు అవి, మీ ఒక్కరూ తీసేసుకుంటే ఎలా కుదురుతుంది? అంటే మీ అకౌంట్లో దాచుకుని తర్వాత వేరే ఊరు వెళ్ళిపోయి బిజినెస్లు చేసుకోవచ్చనా? ఇక్కడ ఉన్న ముగ్గురు పిల్లలు మాత్రం ఆ డబ్బు సంపాదించుకునే వేటలోనే ఉంటారా? మీరు మాత్రం సుఖంగా సంతోషంగా ఉంటారా? ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారమ్మా, ఇంత స్వార్థపరులను అస్సలు అనుకోలేదు. ఒరే బాలు, రేపు మనోజ్ గారిని తీసుకుని బ్యాంకుకి వెళ్ళి నలభై లక్షల రూపాయలు కూడా బ్యాంకు నుంచి తీసుకుని సరాసరి ఇంటికి తీసుకురా, అర్థమవుతుందా అని చెప్పనేసరికి అలాగే నాన్న అని చెప్పాను. కానీ ప్రభావతి మనోజ్ వంక చూసి, చిచ్చి, నీ నీ ఇంత స్వార్థంగా ఆలోచిస్తావని అనుకోలేదురా, మీ నాన్న కష్టపడి సంపాదించిన డబ్బురా అది, దానికి ఎవరికి ఇచ్చావు, తిరిగి వచ్చిన తర్వాతైనా ఒక్క మాటైనా చెప్పాలి కదా, ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ప్రభావతి కూడా తిట్టేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుంచి మనోజు ఇటు రోహిణి మన ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి మనోజ్ రోహిణి చేసిన కుట్ర గురించి బాలు బయట పెట్టాలని, నలభై లక్షల రూపాయలు తిరిగి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో మీరు చూడగలుగుతారు. Thank you for watching.